మీరు మీ మొబైల్ ఫోన్లో చాలామంది ఇప్పుడు షాపింగ్ యాప్స్ ఇన్స్టాల్ చేసుకుంటారు, లేకపోతే వెబ్సైట్స్ ఓపెన్ చేసి షాపింగ్ అయితే చేస్తూ ఉంటారు. మీరు ఏదైతే ప్రొడక్ట్స్ చూస్తారో వాటిని మీరు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేసినప్పుడు కూడా అవే ప్రొడక్ట్స్ మీరు యాడ్ రూపంలో కూడా చూస్తూ ఉంటారు. ఓన్లీ ఇన్స్టాగ్రామ్ అనే కాదు, చాలా యాప్స్లో మీకు యాడ్స్ రూపంలో వస్తూ ఉంటాయి. యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కానీ యాడ్స్ రూపంలో మీకు ఇవి వస్తూ ఉంటాయి మీ రికమెండేషన్ లాగా. చాలా మందికి ఇలా జరుగుతూ ఉంటుంది, నాకు కూడా ఇలా చాలాసార్లు జరిగింది. సో ఎందుకు వస్తున్నాయి, మనం ఎక్కడో చూసిన ప్రొడక్ట్స్ యాడ్స్ రూపంలో ఎందుకు వస్తున్నాయి అంటే మీరు ఏం చేస్తున్నారో పనులు అవన్నీ మన గూగుల్ అయితే ట్రాక్ చేస్తూ ఉంటుంది. సో మీ లొకేషన్ కానీ మీరు మీ ఇష్ట ఇష్టాలన్నీ దాని ప్రకారం మీకు యాడ్స్ కూడా సజెషన్ చేస్తూ ఉంటుంది అనమాట. వీటిని మనం ఎలా ఆఫ్ చేసుకోవాలి, మీకు వద్దనుకుంటే వీటిని మీరు ఆఫ్ కూడా చేసుకోవచ్చు. దీన్ని ఆఫ్ చేసుకోవాలనుకుంటే సెట్టింగ్స్లోకి వెళ్ళండి, సెట్టింగ్స్లో గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళిన తర్వాత మీకు యాడ్స్ అని కనిపిస్తుంది కదా, యాడ్స్ మీద క్లిక్ చేయండి. కింద మీకు డిలీట్ అడ్వర్టైజింగ్ ఐడియా ఉంది కదా, దీన్ని డిలీట్ చేసుకోవాలి. నెక్స్ట్ గూగుల్లోకి వెళ్ళండి, మళ్ళీ మేనేజ్ your Google account ఉంది కదా, దీని మీద ట్యాప్ చేయండి. డేటా అండ్ ప్రైవసీలోకి వెళ్ళండి. ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మీకు ఆన్లో ఉంటే వీటిని మీరు ఆఫ్ చేసుకోండి. ఇట్లా మీరు చేశారనుకోండి, మీరు ఎక్కడో చూసిన ప్రొడక్ట్స్ మీకు యాడ్ రికమెండేషన్ రావడం తగ్గుతాయి. ఇది కొంతమందికి యూస్ఫుల్లే, కానీ కొంతమంది చిరాకు పడుతుంటారు, అలాంటి వాళ్ళు ఆఫ్ చేసుకోండి.